సంఘటన వాళ్ళ పదిహేను అమర్నాథ్ ఏడిపిస్తా ఉంటే ఎదిరించాడని చెప్పి చెరుకు తోటలో తీసుకెళ్లి పెట్రోలీస్ కాల్ చేశారు ఈ రోజున జగన్ రాయి పడింది రాయి పడింది జగన్కే గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవాడుతూ మాట్లాడుతూ ఉన్నారు పదిహేనే అమర్నాథ్ పదిహేను అమర్నాథ్ కాల్ చేస్తే అమర్నాథ్ పదిహేన పసి పసిపెడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం రాష్ట్రానికి గాయం అవలా ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టం అయితే రాష్ట్రానికి గాయం గాయం అయ్యిందన్నమాట గాయం అదేంటి చిత్రమో పాపం ఎప్పుడు ఎలక్షన్లు రాగిన ఆయనకి ఏదో ఒక గాయం జరుగు కరెక్ట్గా ఎలక్షన్ ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం లేదా చంపేయడము అంత హై సెక్యూరిటీ సిఐఎస్ఎఫ్ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారు అండి అక్కడ సరే మనందరం ఏం చేసాం దేవరకొండ బాలకంగా దర్చి చెప్పినట్టుగా కొడవ మనకి కుటుంబరావు గారు చెప్పినట్టుగా మనందరం మధ్యతరగతి మనుషులు మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నాడు డబ్బు ఉన్నాడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ను ఎవరిని కత్తితో పొడిచినా పాప ఆయన ఏ పరిస్థితుల్లో పొడిచారో పాపనండి పాపం చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితిలో పొడిచారో తెలియదండి మాకు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం ఇది సగటు మధ్యతరగతి మనం చేసే తప్పు ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ళ వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయినాయి అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేశాడు నా సంతాపం నా సారీ నా సంతాపం నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఏమో చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో అబద్ధమో నాకేం తెలుసు అతనే ఇలా టక్కులు కొట్టేసుకున్నాడేమో ఎవరికి తెలుసు తెలీదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళే రాయిపెట్టి కొట్టుకున్నాడేమో లేదా నిజంగా పోని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద చూడండి మీరు పట్టుకోండి దా ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈరోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే ఈ సెంటిమెంటు డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాం నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద పోల్ని రాళ్లు పడతా ఉంటాయి మనకి పీఆర్పి టైంలో నేను ఖమ్మం వెళ్తూ ఉంటాయి నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళ నాకు నా ఈపుల మీద రాళ్లు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం బట్ దెబ్బలు తిని మేము వచ్చాం నా స్టేజ్లు గుల్చేశారు కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవడికి తెలియదు మన కథలు ఎవడికి తెలియ జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరుగుతుందండి అయ్యయ్యో పాపం అమర్నాథ్ని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లిలో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదండి దొంగలని దుర్మార్గులు వెనకేసుకొచ్చే వస్తే మనుషులు జగన్ గారితో ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరు అందరూ ఏమయ్యారయ్యా పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సాహసిస్తాడా మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు వీళ్ళు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం వాళ్ళని డ్రామా ఆడటానికి నేనే పొడిచానని అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్వందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నయిని చంపేశాడు అంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయాడు వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళనివ్వరాలని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు గుడిచి కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది మనందరికి చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు చీలద్దు ఎందుకు ఎందుకంటానంటే ప్రజాస్వామ్యాన్ని చేసేవాడు అక్కడ కూర్చొని మనందరినీ పొడుస్తా చంపుతా దోపిడి చేస్తామంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం సుఖాలి ప్రీతి పద్నాలుగేళ్ళ బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయావు నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మనదే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలి చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం డిప్లొమసీ పక్కన పెట్టి లోతుల నుంచి రాజకీయం చేద్దాం లోతుల నుంచి పాలిటిక్స్ చేద్దాం మనం ఎవరూ కులాలకి ప్రాంతాలకి దాటి గుంటూరు వినుకొండలో పుట్టిన జాషువా ఆయన స్ఫూర్తితోటి విశ్వనరుడి స్ఫూర్తిని తీసుకెళ్తే తప్ప ఈ ప్రభుత్వాలని మనం మార్చలేము నేను మీ ఇంట్లో బిడ్డని మీ సోదరుణ్ణి మీ ఇంట్లో వాడిని మీ స్నేహితుడిని మీరు నన్ను నమ్మి కూటమిని గెలిపించండి ప్రాణాలు దార పోసేస్తాను మీకోసం పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఏ పదవి లేకుండా కేవలం తిట్లుని బూతులనే తింటూ గడిపాను ఒక్కసారికి చిన్నపాటి విజయం చూపించండి జనసేన పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీ కూటమి ఎలా పనిచేస్తో ఒకసారి రుచి చూడండి బూతుల వైసీపీ దోపిడీ వైసీపీ కాకుండా నిర్మాణాత్మకంగా ఉండే కూటమి ఎలా పనిచేస్తో మీకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ హలో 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 ఏపీ హలోపహెల్